ఇంటర్నల్ ఆపరేషన్ లీక్... ప్రభుత్వాన్ని కూల్చేందుకు టీ బీజేపీ ప్లాన్? తెలంగాణలోని తమ సర్కారును కూల్చేందుకు bjp ఇంటర్నల్ ఆపరేషన్ను మొదలుపెట్టిందని కాంగ్రెస్ అనుమానిస్తుందని అనుమానిస్తున్నది. తమను దెబ్బతీసేందుకు bjp ఫస్ట్ స్టెప్ కూడా వేసి వేసిందని హస్తం వర్గాలలో ప్రచారం కూడా జరుగుతున్నది. bjp, బీఆర్ఎస్ నేతలు చేస్తున్న వరుస కామెంట్లు కూడా దీనికి బలం చేకూరుస్తున్నాయి. గతంలో వివిధ రాష్ట్రాలలో ప్రభుత్వాన్ని కూల్చేందుకు bjp అమలు చేసిన విధానాలను తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసే ప్రమాదముందని ఇప్పటికే ఏఐసీసీ రాష్ట్ర సర్కారును అలర్ట్ చేసింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ఇక తన రాజకీయ స్ట్రాటజీని ప్రదర్శిస్తున్నారు. ఇతర పార్టీల నుంచి చేరికలపై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ఓ సిట్టింగ్ ఎమ్మెల్యేను చేర్చుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ప్రాథమిక చర్చలు పూర్తి చేసుకున్న ఎమ్మెల్యేలు త్వరలోనే ఫైనల్ నిర్ణయం తీసుకొని పార్టీలో చేరబోతున్నారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అయితే ఇద్దరు ఎమ్మెల్యేలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దని ఏఐసీసీ నుంచి రాష్ట్ర పార్టీకి ఆదేశాలు వచ్చినట్లు తెలిసింది. ఆ ఇద్దరు ఎవరనేది ఇప్పుడు ఇటు కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్లోని కీలక నేతల మధ్య చర్చలు జరుగుతున్నాయి. దీంతో పాటు జిల్లాల్లోనూ మరికొందరి ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు చేరికలకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తున్నది. పార్ పార్లమెంట్ ఎన్నికల్లోపు ఫేజ్ల వారీగా ఎమ్మెల్యేలను చేర్చుకుంటామని కాంగ్రెస్ నేతలు నొక్కి చెబుతున్నారు. బీజేపీతో పాటు కేసీఆర్కు రాజకీయ దెబ్బ రుచి చూపే చూపేందుకు తాము రెడీగా ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తమ పదునైన వ్యూహాలను ప్రయోగిస్తున్నట్లు Revanth secret operation Revanth secret operation టీమ్కు చెందిన ఒక కీలక నేత చెప్పారు. సీపీఐతో పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళింది. ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ అరవై నాలుగు, సీపీఐ ఒక సీటు గెలుపొందాయి. దీంతో కాంగ్రెస్ కూటమికి ప్రస్తుతం అరవై ఐదు సీట్లు ఉన్నాయి. బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది, ఎంఐఎం, bjp కలిపి పదహైదు మంది సభ్యులు గెలిచారు. అయితే bjp, బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తు చూస్తున్నాయనేది కాంగ్రెస్ వాదన. కేంద్రంలోని bjp పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నదని గాంధీభవన్ వర్గాలు తెలిప తెలిపాయి. దీంతో ముందు జాగ్రత్తతో bjp, బీఆర్ఎస్ల బీఆర్ఎస్ల ఆపరేషన్కు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని ఫిక్స్ కావడం గమనార్హం. రాష్ట్రంలో పవర్లో ఉన్నందున ఈ టాస్క్ ఈజీ అనేది పార్టీ బలంగా నమ్ముతున్నది. బీఆర్ఎస్ తప్పిదాలు తాము చేయకూడదని కాంగ్రెస్ గతంలో సూత్రప్రాయ సూత్రప్రాయ నిర్ణయం తీసుకున్నది. కార్యక్రమాలు, స్కీమ్లు, పరిపాలనలో అన్నీ సక్రమంగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో మానిటరింగ్ చేస్తున్నారు. అయితే పార్టీ విధానాలకు వచ్చేసరి వచ్చేసరికి మాత్రం గతంలో పవర్లో ఉన్న పార్టీ అనుసరించిన విధానాలను పాటించడం అనివార్యమైంది. రెండు వేల పద్నాలుగులో tdp నుంచి పన్నెండు మంది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఐదుగురు, ycp నుంచి ముగ్గురు, బీఎస్పీ నుంచి ఇద్దరు, సీపీఐ నుంచి ఒక ఎమ్మెల్యేకు గులాబీ కండువా కప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుంచి పన్నెండు మంది, తెలుగుదేశం నుంచి ఇద్దరు, మరో ఇద్దరు ఇండిపెండెంట్లను బీఆర్ఎస్లో చేర్చుకున్నారు. అంటే ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఇదే సీన్ రిపీట్ చేసి కేసీఆర్కు రాజకీయ దెబ్బ చూపించాలనేది సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తున్నది. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేందుకు అవసరమైన ఇరవై ఆరు ఎమ్మెల్యేలను విడతల వారీగా కాంగ్రెస్లోకి చేర్చుకున్నట్లు సమాచారం. బీఆర్ఎస్లో కేసీఆర్, కేటీఆర్, హరీశ్ రావులు మాత్రమే మిగిలే మిగిలేలా భారీ స్థాయిలో జాయినింగ్స్ను ప్రోత్సహించినట్లు ప్రోత్సహిస్తున్నట్లు తెలిసింది. అంతేకాక మండలిలోనూ ఎమ్మెల్సీలను కాంగ్రెస్లోకి లాగేయాలని కీలక నేతలు ఇంటర్నల్ నిర్ణయం తీసుకున్న తీసుకున్నారు. కవిత తప్ప మిగతా అందరినీ చేర్చుకోవాలని భావిస్తున్నారు. ఇదే విషయాన్ని స్పష్టం చేస్తూ కాంగ్రెస్ తన సోషల్ మీడియా అకౌంట్ ఏడాదిలోపు బీఆర్ఎస్లో టూ బీహెచ్కే మాత్రమే మిగు మిగులుతారు. టూ బీ అంటే బాబు బాపు బేటా హెచ్ హరీష్, కే కవిత అంటూ vairal చేశారు. ఈ ట్వీట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కీలక కార్యకర్తలందరికీ మనోధైర్యం కోల్పోయేలా చేస్తున్న చేస్తుందనేది పొలిటికల్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. పార్టీ ఫిరాయింపులపై గత ప్రభుత్వంపై కాంగ్రెస్ అనేక సార్లు విరుచుకుపడింది. కొన్ని సందర్భాలలో సంతలో పశువులను కొన్నట్లు ఎమ్మెల్యేలను కొన్నారు అటు అంటూ ప్రస్తుతం సీఎం, పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి అనేక సార్లు విమర్శించారు. ఇప్పుడు స్వయంగా.